అంటే లోకేష్ గారిది దూకుడు స్వభావం కదా, వా- తండ్రి లాగా కొద్దిగా ఆలోచించి విధానం కాదు కదా, దానివల్ల కొద్దిగా ఏమైనా తలంపులు తీసుకొచ్చే అవకాశం ఉందంటారా?
ఆ జాగ్రత్తలైన వాళ్ళకి వెనక తండ్రి ఉన్నాడు, మరి అక్కడ ఉన్న క్యాబినెట్ ఉంది, వాళ్ళు చర్చించుకోకుండా ఉంటారు వాటి గురించి
అంటే ఇప్పుడు ఈ పట్టాభిషేకం చేస్తున్నారంటే నెక్స్ట్ ఎలక్షన్కి ఇంకా ఈయన దిగిపోయి ఆయన ఎక్కించడానికి ఇది ఒక అవకా- అవకాశంగా అనుకుంటున్నారా?
అని అనుకోవటం కాదు. పార్టీ కింద స్థాయి నుంచి డెవలప్మెంట్ చేయాలి అంటే యువనాయకుడు కాబట్టి అటు పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు, అటు మరి ఈయన లోకేష్ గారు ఉన్నాడు, వీళ్ళకి సూచనలు సలహాలు ఇచ్చే మేధావి చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు. ఇంకంతకంటే కావాల్సిందే ఉంది. రాష్ట్రం నలుమూలలు ఎక్కడ వచ్చి రాంగ్ స్టెప్ పడినప్పుడు తప్పు కరెక్ట్ కాదని ఖండించుకొని వాళ్ళ క్యాబినెట్లో ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది మేము అనుకుంటాం.
ఇప్పుడు తీసుకున్న ప్రతి డెసిషన్ లో కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే రేపు పొద్దున లోకేష్ గారి ఆ ప్రమేయం అయితే తప్పకుండా ఉంటుంది, తప్పకుండా ఉంటుందంటారా?
తప్పకుండా ఉంటుంది. ఒక లోకేష్ గారు తీసుకున్నంత మాత్రానే కాకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడుకున్న క్యాబినెట్ నిర్ణయం ప్రకారం ఏదైనా కూడా ఆయన కూడా నడుచుకుంటాడే తప్ప ఆయన సొంత నిర్ణయం అనేది మాత్రం తీసుకోడుగా. ఎందుకంటే ఇది కూటమిలో ఉన్నారు కాబట్టి ఉభయలను సంప్రదించుకొని ముందుకెళ్తాడు.
కూటమిలో ఉన్నారు కాబట్టి
అందువల్ల మేము సక్సెస్ అయ్యిద్ది అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం.
మొత్తానికి క్యాడర్ అయితే హ్యాపీ అయినా మరి ఆయనకి ఇస్తున్నందుకు?
Hundred percent happy.
Happy, ఎటువంటి సమస్యలు ఏం లేవు.
Okay, ఎటువంటి సమస్యలు ఏమి.